హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ sweet potato అయితే తెచ్చారు, ఇంకా దాంతో రెసిపీ అయితే చేస్తున్నాను. ఒకటి వచ్చేసి లంచ్ రెసిపీ, ఇంకోటి వచ్చేసి snakes recipe. రెండు రెసిపీల టేస్ట్ చాలా బాగుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. స్నాక్స్ని తింటూ వాడు ఎలా ఉందో అయితే చెప్తున్నాడు, మీరే చూడండి.
బాగుందా? చాలా బాగుందా? బాగుందా?
బిడ్డ బెద్దు.
బ్రెడ్ ఉందా?
అమ్మ చేతినేక కేకు బెద్దు కేకు బెడ్ బెడ్.
కేక్.
sweet potato బాగా కడిగి, అంటే దాంట్లో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి అంతా పోయేంత వరకు కడిగి ఫస్ట్ ఎలా ఉడికించుకుందామో చూద్దాము. ఇలా ఉడికించుకుంటే చాలా తొందరగా ఉడికిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా అలానే ఉంటుంది. అంటే స్వీట్నెస్ ఉంటుంది కదా, అది అలానే ఉంటుందండి. ఇంకా అంటే నీళ్లు పోసి కూడా కొంతమంది ఉడకబెడతారు, అలా కూడా ఉడకబెట్టుకోవచ్చు, కానీ ఆ స్వీట్నెస్ అనేది కొంచెం తగ్గిపోతుంది అనమాట. ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో వాటర్ పోసి పైన ప్లేట్ పెట్టి sweet potato అయితే దాంట్లో పెట్టేసి మూత అయితే పెట్టేశాను. తొందరగా అయితే ఉడికిపోతుంది. ఉడికిందో లేదో చూద్దాము. ఇంకా అక్కడ ఉడికిపోయి ఉంటుందండి, సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇంకా తీసేద్దాము. పైన ఉన్న తొక్కు అయితే తీసేద్దాము. ఇలా ఉడికించుకుంటే తొక్కు చాలా ఈజీగా వచ్చేస్తుంది. పెద్దోడు తింటాడేమో అనేసి ఉడకబెట్టి ఇచ్చాను, ఇస్తే అస్సలు తినలేదండి, నోట్లో కూడా పెట్టలేదు. ఇంకా సరే ఏదైనా వెరైటీగా అయితే చేద్దామనేసి ఇలా చేస్తున్నాను. తొక్కు తీసేసాం కదా, ఇంకా మ్యాష్ చేసేసుకున్నాము, అంటే మెత్తగా అయితే చేసుకున్నాము. చూడండి, ఇలా మ్యాష్ చేసుకున్నాక నేను గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. గోధుమ పిండి వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలి, అంటే చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇంకా కొంచెం పొడి పొడిగా ఉంది, దానికోసం నీళ్లు పోసి బాగా కలుపుకుంటున్నాను. మైదా వేస్తూ ఉంటారు కదా, మైదా కంటే గోధుమ పిండే బెటరు. ఇంకా చిన్నపిల్లలు తినేది కదా, ఏది హెల్త్కి మంచిదో అదే వేస్తే బాగుంటుంది. దీంట్లో కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ యాడ్ చేసి బాగా కలపాలి. షుగర్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, అంటే ఎక్కువ తీపి లేకుండా తక్కువ తీపి లేకుండా బ్యాలెన్స్డ్గా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇంకా మనం షేప్స్ అయితే రెడీ చేసుకుందాము. కొంచెం కొంచెం తీసుకొని రౌండ్ షేప్లో చేసుకొని ఇంకా దాన్ని ఇలా ఈ షేప్లో అయితే చేసుకుందాము. చూడండి, ఫుల్గా అయితే చేసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ అయితే పోసుకుందాము.
ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం రెడీ చేసుకున్న షేప్స్ని దాంట్లో వేద్దాము. గ్యాస్ని సిమ్లో పెట్టి అలానే ఉడికించుకుందాము. కాసేపు అలానే వేగాలి. బాగా ఉడికించుకుందాము. బాగా ఉడికాక దాన్ని మళ్ళీ ఇంకో సైడ్కి అయితే తిప్పుకోవాలన్నమాట. అన్నిటినీ తిప్పేద్దాము. చూడండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. తిప్పాక కూడా కాసేపు వేగనివ్వాలి. తర్వాత సర్వ్ చేసుకుందాము. ఈ స్నాక్స్ అయితే చాలా బాగుందండి, వెరైటీగా ఉంటుందని చేశాను. అది ఫస్ట్ టైమే అండి ట్రై చేయడం. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్. ఒకటి తీసి టేస్ట్ ఎలా ఉందో చూశాను, మిగతా అంతా వాడే తినేశాడు. ఏది అంత ఇంట్రెస్ట్గా తిండు, దీన్ని బాగా తిన్నాడండి, మొత్తం తినేశాడు. పెద్దోడికి బాగా నచ్చేసిందండి ఈ snack. Lunch recipe sweet potato rice. ఒక sweet potato తీసుకొని పీల్స్లన్నీ తీసేసుకోవాలి. పీల్స్ తీసుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల రైస్ అయితే తీసుకున్నాను. రైస్ని 2 to 3 times బాగా కడగాలి. వాష్ చేసుకున్నాక వాటర్ పోసి ఇంకా మనం ముందుగా కట్ చేసుకున్న sweet potato వేసి గ్యాస్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి. అంటే మెత్తగా అయితే ఉడికించుకోవాలండి. సాఫ్ట్గా ఉడికిన తర్వాత దాన్ని మ్యాష్ చేసుకుందాము. మెత్తగా అయితే మ్యాష్ చేసుకున్న తర్వాత ఇంకా బౌల్లో అయితే సర్వ్ చేసుకొని మీ పిల్లలకైతే పెట్టండి. ఈ రెసిపీని పిల్లలు ఇష్టంగా తింటారండి. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.